ఏడు కొండలవాడ, పప్పులు అమ్ముకోవాల్సిన వాడిని చెప్పులు అమ్ముకుంటున్నాను. నెత్తి మీద గుడ్డ రాకుండా చూడు, చెప్పులు లేకుండా నీ కొండ ఎక్కుతా.
Sir, customers.
ఆహా, గుల్మంజా గులిక నా గుండెల్లో మెలిక. మీరు రికార్డింగ్ డాన్సర్ నికనికమని కదూ?
భలే గుర్తుపట్టారే.
అయ్య బాబాయ్, ఎప్పుడో మంగళగిరి తిరణాలు చూశాను. ఈ పిల్ల నీ కూతురా?
అప్పుడే కూతురేంటి, నా చెల్లెలు చిత్ర.
సూపరే
ఏమిటి అలా చూస్తున్నారు? ముందు మా అక్కకి చెప్పులు చూపించండి.
ఉన్నది అందుకేగా. సైజ్ ఎంత?
ఎండాకాలంలో 7, చలికాలంలో 6.
ఎట్టా?
చెప్పులు లెదరు కదండి, చలికాలంలో ముడుచుకుపోయి ఒక అంగుళం తగ్గుతుంది, అందుకని.
సూపర్ సూపర్ సూపర్, కరెక్టే. ఎప్పుడో చిన్నప్పుడు థర్డ్ ఫామ్ సైన్స్ బుక్ లో చదివా. ఏయ్, ఏంట్రా మిడిగుడ్లు వేసుకున్నా సూపు? మొన్న సోలాపూర్ నుంచి వచ్చా చూడు, లెదర్ లో కొత్త వెరైటీ. అయి బట్రా. Correct size. రే, అమ్మగారికి సేమ్ సైజులో ఇంటా బయట ఎక్కడ పడితే అక్కడ తిరిగేటట్టు ఒక 6 జతలు పార్సల్ చేసి తీసుకురా.
మరి నాకు?
నేనేస్తా.
నోర్మోయ్, ఎలా?
మా అక్క ఒంట్లో బాగోలేక రాలేదండి. నా చెప్పుల సైజ్ కన్నా ఒక అంగుళం ఎక్కువ ఇస్తారా?
అంటే ఆ సైజు మా దగ్గర లేదు, రేపు నేను ఇంటికి పంపిస్తాగా. చెక్క.
భయపడకండి, చెక్ మారకపోతే ఇంటికొచ్చి క్యాష్ తీసుకోండి.
అలాగే అలాగే అలాగే. రే, ఆ చెప్పులు కారులో పెట్టు. అక్క ఉంది జాగ్రత్త. ఎవరైనా కుక్కలున్నా జాగ్రత్త అని రాసుకుంటారు, తెలుగు కూడా సరిగా రాసుకోవడం రాదు. కుక్క ఉంది, ఇది కరెక్ట్. గుల్మాంజా గుళిక నా గుండెల్లో మెలిక. వస్తన్నా క్యాచ్. ఇదిగో ఇక్కడ ఉంది.
ఎవరు నువ్వు? నాకు ఇచ్చేయి.
ఇస్తలే కాని పాప, తొక్కుడు బిళ్ళ ఆడుకుంటున్నావా? తోడెవరు లేనట్టుందే, నేను రానా?
నీకు ఆటొచ్చా?
ఓ బ్రహ్మాండంగొచ్చు.
అయితేరా.
ఆ పద.
ఇదిగో అబ్బాయి, నేను ఓడిపోతే ముద్దు, నువ్వు ఓడిపోతే గుద్దు, సరేనా?
సరే.
ఆగాగు, ముద్దు పెట్టి వేయాలి.
సరే. ఓ దీనికే సరేనా?
ఆయన ఎవరనుకున్నావు? చెప్పుల షాపు మట్టిగారు.
ఎవరమ్మా ఈవిడ?
మా పెద్దక్కండి, ధగధగమణి. కొంచెం లూజు.
లూజా? కొద్దిగా కర్మ, బాగానే లూజు. కొద్దిగా ఆలస్యం అయిన ఉంటే నా బతుకు బుగ్గిపాలు అయ్యేదమ్ము.
నా చెప్పులు తెచ్చావా?
నీకు చెప్పులు తెచ్చాను, నాకు చెప్పులు తెచ్చుకున్నాను.
అయితే ఇచ్చేయ్. రండి.
అమ్మా నెమ్మదమ్మో. ఆహా, అది ఆట, ఉలవచారు ఊట, నీకు వెయ్యొచ్చు బంగారు పీట.
ఫస్ట్ సైట్లోనే నొక్కారు నా మనసు మీట.
వామ్మో వామ్మో.
కూర్చోండి. చిత్ర, కాఫీ తీసుకురామా?
అలాగే అక్క.
ఆ చెక్కు మారిందా?
ఏడ మారింది? మారకపోయినా పర్వాలేదులే.
అలా అనకండి, దేని అకౌంట్ దాందే.
అబ్బో ఎంత పర్వాలేదు.
మరి ఏమిటండి అంత సిగ్గుపడిపోతున్నారు? ఫ్రీగా కూర్చోండి.
అబ్బే నాకు బొత్తిగా లేదు సిగ్గు. అయినా నీకు లేనిది నాకెందుకు సిగ్గు?
అబ్బా, ఈ ఉంగరం మీ చేతికి ఎంత బాగుందో.
నిజమా? పెళ్లిలో మా అత్తరు పెట్టింది. చర్మం కొంచెం నలుపు కదా, అక్కడ వచ్చేది రాళ్లకు మెరుపు.
ఈ రాళ్ళు ఒరిజినలేనా?
ఇంకా నయం గాజు పెంకులు అనలేదు, పక్కా ఒరిజినల్ అండి.
నా వేలుకోసారి పెట్టుకుంటాను.
నీకు లూజు.
పర్వాలేదు, దారం చుట్టు పెట్టుకుంటాను.
కాదు కాదు, కొందరికి రాళ్ళు వచ్చిరావు.
పర్వాలేదు, దిష్టి తీసేసి పెట్టుకుంటాను.
కాదు కాదు, వద్దు, నీకు కొత్తది కొనిస్తా.
లేవండి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
అవును నిజమే.
నా చెక్ నాకు ఇచ్చేస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను.
అలాగే. అమ్మో నా పర్సులో చెక్కు పెట్టాను. జరుగు జరుగు.
ఇక్కడ వెతుకుతారేమిటి?
అయ్యో
మేమేమైనా దొంగలమా?
అబ్బే, మీరు దొంగలు ఎందుకు అవుతారు? ఇక్కడ పర్సు పర్సు.
తొందరగా వెళ్ళి వెతుక్కోండి, ఎవరికైనా దొరకచ్చు.
అవునవును, నా ఉంగరం వద్దు వద్దు వద్దు, ఉండను, ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటానులే.
బాబుగారు టీ.
నువ్వు మీ అక్క తాగండి. నా పర్సు ఏంటో. అమ్మో నా పర్సు బోళ్ళ తడ. ఇది కరెక్ట్.
మట్టిగారు ఏంటి దుడ్డుతో వచ్చారు?
సింహదారు నుంచి వస్తే మీ అక్క చూస్తుందని దొడ్డిదారి నుంచి వచ్చా.
రండి.
బట్టలు ఇప్పేయండి.
అమ్మో వద్దు, నాకు సిగ్గు.
అదేంటి మొన్న సిగ్గులేదన్నారుగా?
అవునన్నాను.
మరి ఆలస్యం దేనికి? వెళ్ళి బట్టలు ఇప్పేసి టవల్ కట్టుకురండి. వెళ్ళండి.
సరే సరే సరే.
కూర్చోండి. ఎంత సిగ్గు. ఆ నగలన్నీ తీసేయండి.
అవి ఎందుకు తీయాలి?
తడి తగిలితే చెడిపోతాయి.
ఏం చెడిపో, 20 ఏళ్ళ సంచి చెమటలో తడుతూనే ఉన్నా, ఏడ చెడిపోయాయి?
చెమట వేరు, చందనం వేరు.
అయితే తీసే. ఇవి కూడా ఇదిగో, ఇవి కూడా. అయ్యా ఇదిగో ఇంపార్టెంట్ది.
ఇంకేమున్నాయి?
ఇంకేం లేదు, ఇంకేం లేదు, ఇంకేం లేదు.
మొలతాడుందిగా,
అబ్బాయి ఇదొద్దు, బంగారం ఉంది, మా బామ్మ పెట్టింది.
తీయండి.
వద్దు వద్దు. సరే నేను ఇస్తాను, నేను ఇగో బంగారం అంత జాగ్రత్త.
అంతేనా?
ఇంకేం లేదు, ఇంకేం లేదు, ఇంకేం.
చిత్ర, ఇవన్నీ తీసుకెళ్ళి జాగ్రత్తగా బీరువాలో పెట్టు. మట్టి గారు వెళ్ళేటప్పుడు ఇద్దాం. అలాగే అక్క.
ఇదిగో జాగ్రత్త, ఒరిజినల్ బంగారం కాకి ఎత్తుకుపోయిందో నేను.
జాగ్రత్తగా ఉంచుతుంది.
సరే.
ముక్కకి ముక్కకి ఎంత అందంగా ఉన్నారో.
ఎంత
అక్కడ అక్కడ
ఇక్కడ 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 ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ.
ఏంటి, ఎవరు వచ్చారు?
పోలీసులు వచ్చారనుకుంటా.
పోలీసులా? అమ్మో, ఇప్పుడు ఎలాగ? అయ్యో బాబాయ్, ఎరకపోయే జనదండు. ఇక్కడ కూడా లాభం లేదు.
అయ్యో అక్కడ కాదు, అటు కాదు,
అయ్యో, ఈ తలపేసుకో, ఈ అన్ని మూసుకొని పెడతాను. అయ్యో ఇక్కడ కూడా. అమ్మో, ఇప్పుడు ఎలాగా?
అక్కడ అక్కుంది అక్కుంది.
అమ్మో, మీ అక్కుందా? మీ అక్క పోలీసులు పెట్టరు. అయ్యో అమ్మో, ఇటు కుక్క.
ఇక్కడ కుక్క కుక్క.
ఇప్పుడు ఎలా మరి నా బతుకు?
ఇటు చూడు, ఇటు చూడు.
సరే సరే సరే, నేను వెళ్ళిపోతాను.
అయ్యో అయ్యో అక్క నువ్వా? భలే పనిచేసావు. ఇక వెళ్ళి ఆడుకో.